భగవద్గీత గీతా మకరందం 17వ అధ్యాయం 7వ శ్లోకం. ఆహారరస్తస్సి సర్వస్య త్రివిధో భవతి ప్రియా యజ్ఞస్తపస్తదా దానం తేషం భేదమిమం శృణు. ఆహారము కూడా సర్వులకు సత్వాది గుణములను బట్టి మూడు విధములుగా ఇష్టమగుచున్నది. అలాగును యజ్ఞము, తపస్సు, దానము కూడా జనులకు మూడు విధములుగా ప్రియములగుచున్నవి. ఆహారాదులు ఈ భేదముల గురించి చెప్పెదను వినుము. ఆహారాదులందు నాలుగింటి గురించి చెప్పవలెది. భగవానుడు వానిలో ఆహారము గూర్చి మొట్టమొదట ప్రస్తావించుట గమనించదగినది. జీవుని ఆధ్యాత్మిక సాధన క్రమంలో ఆహార శుద్ధి ప్రప్రథమమైంది. ఆహార శుద్ధి చే చిత్తశుద్ధి, చిత్తశుద్ధి చే జ్ఞానము సంభవించును. ఆహారము శుద్ధముగా లేనిచో మనస్సును మలినము నుండుట వలన దానివల్ల లక్ష్యప్రాప్తి చేకూరకపోయి ఉండును. ఆహారము, యజ్ఞము, తపస్సు, జ్ఞానము ఎన్ని విధముల ప్రియమైనను వారికి వారి అనుగుణమును అనుసరించి మూడు విధములుగా ప్రియమైనట్టు సత్వగుణము గలవారికి సాత్విక గుణము అవును. ఆయుష్ సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధన రస్యాసిగ్ధ స్థిరాహృద ఆహార సాత్వికా ప్రియాం. ఆయుష్ను, మనోబలమును, దేహబలమును, ఆరోగ్యమును, సౌఖ్యమును, ప్రీతి బాగుగా వృద్ధి నొందుచుండుననియు, రసము గలదినియు, చమురు గలదియు, దేహములందు చాలా కాలము నుండుననియు మనోహరములైన ఆహారములు సత్వగుణములచే ఇష్టదైవములు ఉండును. జనులు సత్వగుణముల నొందినను ఇట్టి ఆహారము వారికి రుచించుట భావం. అనగా ఆకారములో పులుపుతో కూడిన దియు, రాజసికమైనదియు లేక తామసికమైనది ఆహారం వారికి ఎన్నడూ ప్రీతికారం కానేరదు. పైన తెలిపిన సాత్వికాహారం వారికి ఇష్టం కలిగి ఉండదు. ధ్యానవాదులు బట్టి ఆహారం మిక్కుటముగా అనుకూలించును. ఆ విషయమును పరమార్థ రంగమున ఎంతయో ముఖ్యమైనదో కనుక శ్రీకృష్ణుడు గీతలో పెక్కు చోట్ల వాటిని గురించి ప్రస్తావించెను. కావున మునులు సంపులు ఆహార సంయమము ఏదియో చిన్న చిన్న విషయములు తలవక బ్రహ్మ మార్గమును కీలక స్థానం మించి ఉన్నదని దానిని భావించి సాత్విక ఆహారము సేవించు రావలెను.